మోషే సీనాయి కొండ మీద ఉపవాసం ఉండి నలువది పగళ్ళు నలువది రాత్రులు నలభై రోజులు, ఈ నలభై రోజులు కూడా ఉపవాసం ఉండి దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు కలిగిన రాతి పలకలను తీసుకుని వచ్చిచుండగా కొండ దిగువన ఉన్నటువంటి ఇశ్రాయేలీలందరూ ఎటువంటి పరిస్థితుల్లో ఉండాలి? దేవుడు మాకు అనుగ్రహించుచున్నటువంటి ఆ ఆజ్ఞలు ఎంత గొప్పవిగా ఉంటాయో అని ఎదురు చూస్తూ ఉండాలి. పరిశుద్ధతను కాపాడుకొని దైవ ధ్యానంలో మునిగి ఉండాలి. కానీ వారు ఎలా మారిపోయారు? ఒక సంగీత ధ్వని మోషేకు వినిపించింది. ఆ ధ్వని ఎందుకు వచ్చుచున్నదో చూడటానికి వారు ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు దుర్మార్గులైనటువంటి ఇశ్రాయేలీయులు, వాక్యంలో మనకు కనిపిస్తున్నటువంటి మాటలేంటో తెలుసా? వారు దుర్మార్గులు. దుర్మార్గులైనటువంటి ఇశ్రాయేలీయులు వారి పట్ల దేవుడు చేసినటువంటి ప్రతి అద్భుత కార్యాన్ని వారు మరిచిపోయినట్టుగా వారు తమ కొరకు ఒక దూడను తయారు చేసుకుని ఆ దూడే ఇక మీదట వారిని నడిపించాలన్నట్టుగా ఆ దూడ ముందు వారు నాట్యం ఆడుతున్నారు. వారిని ఐగుప్తు బానిసత్వంలో నుండి వెలుపలికి రప్పించినటువంటి సర్వలోక నాథుడైనటువంటి దేవుణ్ణి వారు మరిచిపోయి ఒక దూడను తయారు చేసుకుని ఆ దూడే తమ దేవుడని వారు తిని త్రాగుచున్నారే. భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడైనటువంటి మోషేకు కూడా కోపం వచ్చింది. మిక్కిలి కోపపడ్డాడు ఆయన. మనుషులందరిలో మిక్కిలి సాత్వికుడు ఆయన, కానీ మిక్కిలి కోపపడ్డాడు. ఎందుకంటే జరుగుతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి చర్య అంత ఘోరమైనది. ఈ దుర్మార్గులకు దేవుడు శిక్ష విధించాలనుకున్నాడు. ఈ దుర్మార్గులకు దేవుడు శిక్ష విధించాలనుకున్నాడు. అందుచేతనే దేవుడు ఒక నిర్ణయం తీసుకోమన్నాడు, వారందరినీ సంహరించమన్నాడు.